అన్నయ్య, ఇదిగో చూడు, అమ్మ ఇప్పుడే చెప్పింది. ఇలా కోడల్ని అత్తగారు బాధలు పెడితే, నరకం చూపిస్తే కొడుకు కోడల్ని తీసుకుని వేరు కాపురం పెట్టాలట. కోడల్ని హింసలు పెట్టకూడదట. అత్తగారిపై తిరగబడి గొడవ చేయాలట. సరే, అవన్నీ మనకెందుకులే, కానీ నువ్వు వదిన్ని తీసుకొని వేరు కాపురం పెట్టు. మీ ఇద్దరు వేరే ఎక్కడైనా ఉండండి.
వాళ్ళిద్దరేనా? నేను కూడా వెళ్ళిపోతాను. నాకు కూడా వాళ్ళు లేకుండా ఈ ఇంట్లో ఉండే ఉద్దేశం ఏమాత్రం లేదు. ప్రతిరోజు ఈవిడ ఆమెను పెట్టే హింసలు చూడలేక, తను పడే బాధలు తప్పించలేక చాలా బాధపడుతున్నాను అమ్మాయి. ఇప్పుడు అవకాశం దొరికితే వాళ్ళతో పాటు నేను వెళ్ళిపోతాను. నా కోడలు నన్ను బాగా చూసుకుంటుంది. మీరు ఏం డబ్బు ఇచ్చారు అని మాత్రం నన్ను అడగదు. అంతవరకు నాకు నమ్మకం ఉంది. ఈ ఇంట్లో ఈ ఆస్తి, ఈ ఐశ్వర్యం అంతా పట్టుకుని మీ అమ్మను వేలాడమను. లేకపోతే నేను ఇక్కడే ఉన్నానంటే నన్ను తినేస్తుంది.
ఏమ్మా, అలాగే చేయమంటావా? ఇంతకాలం నువ్వు దాన్ని బాధలు పెడుతూ ఉంటే ఏదో ఒకరోజు నువ్వే మారుతావని, దాని విషయంలో మంచిగా ఉంటావని ఆశిస్తూ వచ్చాను. తనకు కూడా అదే చెప్తూ వచ్చాను. పాపం ఆ మాట కట్టుబడి ఎప్పుడూ నోరు తెరిచి అడగకుండా పడే బాధలన్నీ పడుతూ వచ్చింది. ఒక్కొక్క పూట తినడానికి ఏమీ లేకపోతే పస్తులు పడుకునేది. నాతో చెప్పేది కూడా కాదు. ఒక మనిషి మన ఇంట్లో కలిసి బతకడానికి, మనతో పాటు ఉండడానికి వస్తోందమ్మా. అంతేకాని తన ఇంట్లో గతి లేక రోజు గడవక రాదు. ఆ మనిషిని మన ఇంట్లో కలుపుకొని తనకు ఏం కావాలో చూసుకోవాల్సిన బాధ్యత మనదే కదా. ఎన్నో విషయాల్లో సరిగ్గా ఆలోచించే వాళ్ళు కూడా అత్తగారు అవ్వగానే ఎందుకు ఇలా మారిపోతారు? ఇంత నువ్వు చేస్తున్నా నిన్ను బాధ పెట్టకూడదన్న ఒకే ఒక్క ఉద్దేశంతో నోరు మెదపకుండా ఇంతకాలం తన బాధని కూడా మౌనంగా భరిస్తూ ఉన్నాను. అయినా నీలో మార్పే రావడం లేదు. ఇవాళ ప్రియకు కష్టం వచ్చిందనగానే నువ్వెలా మాట్లాడుతున్నావో చూడు. హృదయంలో నుంచి నీకు బాధ పొంగుకొచ్చింది కాదు. అంటే శ్రీదేవి నీకు పరాయి పిల్ల. వాళ్ళు అప్పగించి మన చేతుల్లో పెట్టాక పరాయిది ఎలా అవుతుందమ్మా? ఇప్పుడైనా సరే నువ్వు చెప్పు, నీ మాట కట్టుబడాలని అనుకుంటున్నాను. మమ్మల్ని విడిగా వెళ్ళిపోమంటావా? తల్లిగా నిన్ను గౌరవించాలని ఆశతో అడుగుతున్నానమ్మా. నువ్వు ఇప్పటికైనా తన విషయంలో మారుతావా, లేక నిజంగానే విడిగా వెళ్ళిపోమంటావా?
చూడమ్మా, అన్నయ్య ఇప్పుడు కూడా నిన్నే అడుగుతున్నాడు, నేను వెళ్ళనా వద్దా అని. నీ మాటకే విలువిస్తాను, గౌరవం ఇస్తాను అంటున్నాడు. నువ్వు కనీసం మానవత్వం అన్నదానివని నిరూపించుకోమ్మా. ఇకపై వదిన్ని బాధ పెట్టకుండా అత్తగారిలా కాకుండా అమ్మలా ప్రవర్తించొచ్చుగా. మీ అందరూ కలిసి నాటకాలు ఆడుతున్నారా? నీకేదో కష్టం ఉంది అని చెప్తే అయ్యో అని నాలుగు మాటలు మాట్లాడాను. అందులో నన్ను ఇరికించి నాతో చెప్తున్నావా? నువ్వేంటి రఘు, ఇంతకాలం ఊరుకున్నావా? లేకపోతే ఏం చేస్తావు? అయినా మీ చెల్లెలు చెప్తోందిగా ఇంట్లోంచి వెళ్ళిపోవాలని. వెళ్ళిపోండి, చూద్దాం ఎలా బతుకుతారో మీరు కూడా. ఇంత ఇల్లు, ఇన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టే మీరు ఇక్కడ హాయిగా ఉన్నారు. అదే బయటకు వెళితే ఇల్లు వెతుక్కోవాలి, బోలెడంత డబ్బు ఖర్చు పెట్టాలి, అదీ కాక కావాల్సినవన్నీ కొనుక్కోవాలి. ఈ ఇంటి నుంచి రూపాయి రాదు. అప్పుడు మీరు ఎలా బతుకుతారు? ఈ మహారాణి ఏ విధంగా సుఖంగా ఉంటుంది? ఆ విషయం కూడా చెప్పు. నేను నాలుగు మాటలంటే పడలేకపోతుందా? దానికేమో ఈ ప్రియ నీకు సపోర్టా? వెళ్ళండి రా, వెళ్ళండి, నాకేమీ అభ్యంతరం లేదు.
ఏంటి వెళ్ళేది? అన్నట్టు నీకు తెలీదేమో, అక్కడి దాకా వస్తే బయటకు వెళ్ళిపోవాల్సింది మనిద్దరం. ఈ ఆస్తి అంతా వాడి పేరు మీదే ఉంది. వాడి ఇంటి నుంచి వాడిని లగెంటేస్తావు కనుక నీకు గుర్తున్నట్టుగా లేదు. మా నాన్న ఆస్తి మొత్తాన్ని మనవడి పేరు మీద రాశాడు కాబట్టి అధికారాలన్నీ వాడికే ఉన్నాయి. వాడిని ఎలా బయటికి పొమ్మంటావు? అయినా కోడలతో కాస్త ప్రేమగా ఉండవే అంటే కొడుకును కూడా బయటకు గెంటేస్తానంటున్నావు. ఏం మనిషివే నువ్వు?
ఏంటి నాన్న, మీరు చెప్పేది నిజమేనా? ఆస్తి మొత్తం నా పేరు మీద ఉందా? తాతయ్య నాకు రాశాడా? ఈ సంగతి ఇప్పటిదాకా నాకు ఎవ్వరూ చెప్పనే లేదు. అమ్మ ఇంతకాలం నా భార్యకు ఏమీ లేదని, వాళ్ళ పుట్టింటి నుంచి ఏమీ తెచ్చుకోలేదని, తనకు రూపాయి ఖర్చు పెట్టడం దండగని ప్రతిరోజు అంటూనే వచ్చింది. నా భార్య ఏమీ లేనిది ఎలా అవుతుంది? ఈ ఆస్తి అంతా నాదైనప్పుడు అదంతా తనకి కూడా చెందుతుంది కదా. అలాంటిది ఇంతకాలం అమ్మ ఈ డబ్బు అంతా దానిదే అని తెలిసి కూడా ఇన్ని మాటలు అందన్నమాట. మాకెవ్వరికీ తెలియదు కదా, తెలుసుకోలేమని ధైర్యం అనుకుంటాను. నాన్న, కనీసం మీరైనా చెప్పుండొచ్చుగా. ఇంత ఆస్తికి యజమానురాలయ్యుండి ఇన్ని రోజుల నుంచి ఇంట్లో కనీసం తిండి కూడా సరిగ్గా తినకుండా మీ కోడలు అంత కష్టపడుతోంది. ఒక్కసారైనా నాతో అయినా ఒక్క మాట కూడా చెప్పనేలేదు. ఇప్పుడు చెప్తున్నాను, ఇకపై నా భార్య ఇంట్లో కష్టపడితే నేను ఊరుకోను. ఈ ఆస్తంతా దాందే. నా పేరును ఉన్నా నేను అదేం చెప్తే అదే చేస్తాను.
ఇంకా గట్టిగా మాట్లాడితే దాని పేరుని రాసేస్తాను. ఇష్టమైతే ఈ ఇంట్లో ఉండొచ్చు, లేదంటే వెళ్ళిపోవచ్చు. నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేస్తున్నావు అంటే నీ భార్య కోసం తల్లిదండ్రులు కూడా వెళ్ళగొడతావురా నువ్వు? ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అంటారు. పెళ్ళే సంవత్సరమైనా కాలేదు, ఈలోపే తల్లి అల్లం పెళ్ళం బెల్లం అయిందా నీకు? అయినా మీరేంటండి, ఈ సంగతి నాకు తెలియనే తెలీదు. మామగారు ఆస్తి ఎవరి పేరు మీద రాశారు అని నేను ఎప్పుడూ మిమ్మల్ని అడగను లేదు, మీరు నాకు చెప్పను లేదు. కొడుకు కాబట్టి ఆయన మీ పేరునే రాసుంటారు అనుకుంటున్నాను. వాడేంటి నాకంతా తెలిసి కావాలని నిజం దాచి శ్రీదేవిని ఏడిపించాను అని చెప్తున్నాడు. చూసారా వాడి మాటలు? పైగా ఇష్టం లేకపోతే ఇంట్లోంచి పొమ్మంటున్నాడు. అయినా మీరేం మాట్లాడడం లేదు. ఇందాక మాట్లాడారుగా, ఇప్పుడు మాట్లాడరే.
ఇంకా మాట్లాడేది ఏముంది కనుకో, వాడు మొహం మీద చెప్తున్నాడుగా వెళ్ళిపోమని. అయినా వాడి నిర్ణయంలో కూడా తప్పు లేదులే. నువ్వే బయటకు పోతే పొండన్నావు. ఇది వాళ్ళిల్లే, ఇదంతా వాళ్ళ ఆస్తే. ఒకవేళ వాళ్ళు బయటకు పొమ్మంటే మనం వెళ్ళిపోవాలి, వేరే అవకాశమే లేదు. పద బయలుదేరు. నువ్వు నా భార్యవి, నాతో పాటు నేను ఎక్కడుంటే అక్కడే ఉండాలి, అదే నీ గతి. నేనా ఉద్యోగం నుంచి రిటైర్ అయిపోయాను, నాకు ఇప్పుడు ఏ ఆస్తులు లేవు, ముందే చెప్తున్నాను. ఒక చిన్న ఇల్లు వెతుక్కుని అక్కడే నానా కష్టాలు పడాలి. అదే నువ్వు కోడల్ని మంచిగా చూసుకుని ఉంటే అబ్బాయి ఈ మాట అనేవాడే కాదుగా. ఇదంతా నువ్వు చేతులారా చేసుకున్నదే. ఇప్పుడు ఎవరిని అనుకుని ఏం ప్రయోజనం? నీకు తెలిసినా తెలియపోయినా మన ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ పిల్ల మనదవుతుంది. పుట్టింటి నుంచి ఏం తేలేదన్న వంక పెట్టుకుని ఆ పిల్లని నానా బాధలు పెట్టావు. అందుకే వాడికి కోపం వచ్చింది, ఇప్పుడు బయటకు పొమ్మంటున్నాడు. సరిపోయిందా? అయినా నాకు తెలియక అడుగుతాను, నువ్వు మాత్రం మీ పుట్టింటి నుంచి ఏం తెచ్చావు? ఈ మాట నేను నిన్ను ఎప్పుడైనా అడిగానా? ఆ విధంగా నీతో ఎప్పుడైనా ప్రవర్తించానా? నీకెక్కడి నుంచి వచ్చింది ఈ పైత్యం? సరే, ఏదైతే అదైంది. ఇందాక కూడా నీ మాటకే విలువిస్తానన్నాడు, అప్పుడైనా మంచిగా మాట్లాడావా? అప్పుడు కూడా బయటకు పోతే పొమ్మన్నావు. ఇక ఉండబట్టలేక ఉన్న విషయం బయట పెట్టాను. నన్నేం చేయమంటావు? విషయం తెలిసాక ఇంక వాడు అలాగే మాట్లాడతాడు. ఇంతకాలం బాధపడ్డాడుగా.
అయ్యో అదేం కాదు మావయ్య, ఆయన ఏదో కోపంలో ఉన్నారు. మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇక్కడే ఉండండి. ఆస్తి మా పేరునున్నంత మాత్రాన మిమ్మల్ని బయటకు పొమ్మంటామా? మీరే మాకెప్పటికీ పూజ్యులు.
మిమ్మల్ని బయటకు వెళ్ళిపోవడం అంటే ఏంటి? మహాపరాధం. అలా ఎప్పుడు చెయ్యం. బాధపడకండి, ఆయనకు నేను నచ్చ చెప్తాను. మీరు ఇక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు.
శ్రీదేవి, ఈ విషయంలో నువ్వు మాత్రం మాట్లాడకు. నీకు ఇంటి పెత్తనం అంతా ఇస్తాను. కావాలంటే ఆస్తి కూడా నీ పేరును రాస్తాను. కావాలంటే అలా ఉండు, స్వేచ్ఛగా ఆనందంగా ఒక మనిషిలాగా బతుకు. అంతేకాని ఈ విషయంలో మాత్రం కలగ చేసుకోకు. ఇది నా సొంత నిర్ణయం. మా అమ్మ ఇందాక ఏమనింది? పోతే బయటికి పొండి అంది. అయినా నేను కూడా వెళ్ళిపోమండలేదు. నీ చేతిలో ఈ ఇంటి పెత్తనం ఉండడం ఇష్టం లేకపోతే వెళ్ళిపోమని చెప్పాను, అంతే. మా అమ్మకు నీ చేతిలో పెత్తనం ఉండడం నచ్చదు, అందుకే తన ఇంట్లో ఉండలేదు. వెళ్ళిపోయి వాళ్ళ జీవితం వాళ్ళు బతుకుతారు. నువ్వు దీని గురించి ఏం ఆలోచించకు, మాట్లాడకు.
ఇక భర్త పరమేశం కనకాన్ని తొందరపెట్టి అక్కడి నుండి అన్నీ సర్దుకుని బయటకు వచ్చేసేదాకా ఊరుకోలేదు. ఇంటి నుంచి బయటకు వెళ్లాల్సిందే అని పట్టుపట్టాడు. నిజానికి కనకానికంతా అయోమయంగా ఉంది. ఇప్పటిదాకా తనది అనుకున్న ఆస్తి, ఆ ఇల్లు, ఆ వైభోగం అంతా ఇప్పుడు పోతుంది. ఒక చిన్న ఇంట్లో ఏ దిక్కు లేకుండా పడుండాలి. భర్తకు వచ్చే పెన్షన్ చాలా తక్కువ. దాని మీద ఆధారపడి జీవితం ముందుకు సాగించాలి. ఇప్పుడు ఏం చేయాలి? ఇవన్నీ లేకుండా తను బతకనే లేదు. కానీ శ్రీదేవి పెత్తనం చలాయిస్తుంటే మహారాణిలా అప్పుడు బతకలేదు. నిజానికి శ్రీదేవి పెత్తనం చలాయించదు, ఎప్పుడూ తను ప్రేమగానే ఉంటుంది. అయినా కనకం దృష్టిలో శ్రీదేవి విలువలేని మనిషి కాబట్టి తన దగ్గర పడుండడం కనకానికి కూడా ఒక విధంగా ఇష్టం లేదు. ఇక తప్పనిసరి భర్త వెనక బయటకు నడిచింది. వీధి వీధి తిరిగి ఒక చోట ఒక చిన్న ఇంటిని అద్దెకి తీసుకున్నారు. తన దగ్గర ఉన్న డబ్బులతోనే అప్పటికి సరిపడా సామాన్లు, సరుకులు కొనుక్కుని తీసుకొచ్చుకున్నారు. ఆ ఇంటిని చూస్తే కనకానికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అసలు ఆ ఇంట్లో ఎలా బతకాలో, ఎలా ఉండాలో అర్థం కావడం లేదు. పరమేశం మాత్రం చాలా సంతోషంగా ఉన్నాడు. ఇదంతా చూస్తూ చాలా బాధపడింది శ్రీదేవి. 2 రోజుల తర్వాత వాళ్ళు ఎక్కడ ఉన్నారో కనుక్కుని ఎలా ఉన్నారో చూసి వచ్చింది. అలా అప్పుడప్పుడు వెళ్ళి చూసొస్తూ ఉండేది, మాట్లాడుతూ ఉండేది. అప్పుడు కూడా కనకం శ్రీదేవితో అభిమానంగా మాట్లాడింది లేదు. అయితే ఒకసారి కనకానికి ఆరోగ్యం బాగోలేదని తెలుస్తుంది శ్రీదేవికి.
వెళ్ళి వంట చేసి పెడుతుంది.
నువ్వెందుకమ్మా ఇక్కడికొచ్చి వంట చేస్తున్నావు? నీకు ఆరోగ్యం బాగోలేనప్పుడు ఎప్పుడైనా మీ అత్తగారు నీపై కనికరం చూపించిందా? పోనీలేమ్మని చెప్పి నీకు వండి పెట్టిందా? ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా నువ్వే నానా కష్టాలు పడుతూ వచ్చావు. ఇప్పుడు మాత్రం ఎందుకు నీకింత జాలి? నువ్వు ఏమీ వండనవసరం లేదు. కాస్త ఉపశమనం వచ్చాక తనే వండుకుని తనే తింటుంది. అయినా తను కూడా తన పుట్టింటి నుండి ఏమీ తీసుకురాలేదు. అందుకే ఏది కావాలంటే అది వండుకుని తినే అవకాశం తనకు లేదు. ఏముంటే అదే తినాలి. నేను తిన్నాక మిగిలింది తినాలి. ఇప్పటి నుంచి కనకం ఇవన్నీ ఫాలో అవ్వాలి.
ఎందుకు మావయ్య అలా మాట్లాడుతున్నారు? అయ్యిందేదో అయిపోయింది. అవన్నీ మళ్ళీ మళ్ళీ తలుచుకుని అత్తయ్యని ఎందుకు బాధ పెట్టడం? అసలే ఆరోగ్యం బాగోలేదు. ఈయనేమో ఇంటి నుండి వెళ్ళిపోమన్నారు. చూడండి, ఇంట్లో సరుకులు ఏవీ లేవు. ఇలాంటి పరిస్థితుల్లో ఇంత చిన్న ఇంట్లో మీరు బ్రతుకుతూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది. ఇంకా అందులో కూడా అత్తయ్యను తినొద్దు అంటే తనకు అసలే బీపీ ఉంది కదా, నీరస పడిపోతారు. మీరైనా కాస్త ప్రేమగా ఉండొచ్చు కదా. ఆయన కూడా అంతే. ఎన్నోసార్లు నేను నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తున్నాను, కానీ ఈ విషయం నన్ను మాట్లాడనివ్వడం లేదు. ఇలా మీ ఇద్దరు ఇక్కడ అవస్థలు పడడం నాకు చాలా బాధగా ఉంది.
అలా కాదులే శ్రీదేవి, నిన్ను ఏ కష్టాలైతే పెట్టిందో, తను ఏ మాటలైతే అందో అవన్నీ తనకు కూడా వర్తిస్తాయి కదా. అందుకే అలా ఉంటేనే సమంజసం అనుకుంటున్నాను. నేనేం తన మీద కోపడ్డం లేదు. తన ఆలోచనలు బట్టే తనని కూడా చూడాలని అనుకుంటున్నాను అంతే. నువ్వు కంగారు పడకు. నువ్వు మమ్మల్ని చూడటానికి ఇలా అస్తమాను రాకు కూడా. ఈ విషయం కానీ రఘుకి తెలిస్తే చాలా కోపడతాడు. వాడికి కూడా మేము ఇక్కడ ఉంటున్న సంగతి తెలుసు. అయినా చూడటానికి రానే లేదు. వాడికి వాళ్ళ అమ్మపై కోపంగా ఉంది. నువ్వొచ్చి చూస్తున్నావని తెలిస్తే నిన్ను కూడా కోపడతాడు.
మీరేం దిగులు పడకండి అత్తయ్య, మావయ్య గారి మాటలకే ఏదో కోపంలో అందరూ అలా అంటున్నారంతే. మీరు బాధపడకండి. నాకు వీలైనప్పుడల్లా నేను ఇక్కడికి వస్తాను. అంతేకాదు, ఇంట్లో కావాల్సిన సరుకులు కొన్ని వస్తువులు కూడా తీసుకొస్తాను. మీరేం కంగారు పడకండి, ఎవ్వరికీ ఆ సంగతి తెలియనివ్వను. మీరు ఇబ్బంది లేకుండా భోజనం చేయొచ్చు. దానికి అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను. ఆయన ఏమైనా అడిగితే నేను సమాధానం చెప్పుకుంటానులే అత్తయ్య. మహా అయితే నాలుగు తిట్లు తిడతారు, పడతానులేండి. కానీ మీ ఇద్దరూ ఇలా అవస్థ పడుతుంటే మాత్రం చూస్తూ ఉండలేను.
మీరు క్రమం తప్పకుండా బీపీ టాబ్లెట్స్ వేసుకోండి, జాగ్రత్తగా ఉండండి. కొంతకాలానికి ఎలాగోలా ఆయనకు కూడా కోపం తగ్గుతుంది. అప్పుడు అందరం ఒకే చోట ఉండొచ్చు. మీకు ఈ ఇబ్బందులన్నీ తప్పుతాయి. నాకు తెలుసు ఈ ఇంట్లో మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారు.
అలా శ్రీదేవి అత్తగారికి భరోసా ఇస్తూ వచ్చింది. చెప్పిన విధంగానే వీలు కుదిరినప్పుడల్లా అక్కడికి వెళ్ళి యోగక్షేమాలు చూసి సరుకులు సామాన్లు కూడా తీసుకువెళుతూ ఉండేది. పరమేశం తనను వద్దని వారిస్తూ ఉండేవాడు. తన ముందే కనకాన్ని చాలా విషయాల్లో కోపం చేస్తూ ఉండేవాడు. శ్రీదేవికి చాలా బాధ అనిపించేది. తనేమో అత్తగారికి భరోసా ఇస్తూ నచ్చ చెప్తూ దిగాలు పడకుండా ధైర్యాన్ని చెప్తూ ఉండేది. ఇలాంటి పరిస్థితులన్నీ చూసిన తర్వాత కనకానికి శ్రీదేవిపై అభిమానం ఏర్పడింది. తనను అంత కష్టపెట్టినా కోడలు వాళ్ళ యోగక్షేమాలనే చూస్తోంది. తను ఇబ్బంది పడుతున్నదని సానుభూతి కనిపిస్తోంది. కొడుకు బయటకు పంపినా పట్టించుకోకపోయినా పాపం కోడలు తమనే అంటి పెట్టుకుని ఉంటూ వెనకాలే సేవలు కూడా చేస్తోంది. ఇక్కడికి వచ్చి కాసేపు ఉండి కొన్ని పనులు కూడా చేసి పెడుతూ ఉండేది అత్తగారికి. దానికి చాలా బాధేస్తుంది. తను శ్రీదేవి పట్ల అలా ప్రవర్తించకుండా ఉంటే బాగుండేది అని ఇప్పటికనిపించింది కనకానికి. ఇలా ఉండగా ఒకసారి రఘు తల్లిదండ్రుల దగ్గరకు వస్తాడు.
ఏమా శ్రీదేవి అస్తమాను ఇక్కడకు వస్తోందన్న సంగతి తెలిసింది నాకు. నువ్వు ఏ విధంగా ఊరుకుంటున్నావు? నువ్వే దాన్ని భయపెట్టి రోజు వచ్చి ఇక్కడ నాకు పనిచేసి పెట్టమని లేదా కావలసిన సరుకులన్నీ తెచ్చిపెట్టమని బలవంతం ఏమైనా చేస్తున్నావా? లేక తనంతట తానే వస్తోందా? ఇక నా భార్యని బాధ పెడితే నేను ఊరుకోను. సరుకులు సామాన్ల గురించి నేను అడగను. తనిష్టం, తను ఎవరికి ఇచ్చుకుంటే వాళ్ళకి ఇచ్చుకుంటుంది. అందులో నేను జోక్యం చేసుకోవట్లేదు. కానీ తను వచ్చి ఈ ఇంట్లో పని ఎందుకు చేయాలి? నువ్వు ఎన్ని మాటలు అన్నావు, ఎన్ని విధాలుగా బాధ పెట్టావు, అది కూడా ఆలోచించడం లేదు. నేను తిట్టినా పట్టించుకోవడం లేదు. మీ కష్టం గురించే తను ఆలోచిస్తోంది. ఏం చేస్తాం, డబ్బు లేని పిల్ల కదా. వాళ్ళ ఇంట్లో కష్టానికి బాధకి విలువ ఉంది. అదే శ్రీదేవికి కూడా వచ్చింది. అందుకే మిమ్మల్ని చూసి అంత బాధపడుతోంది. నీలాగా తెలివైనది కాదులే. నువ్వంటే చాలా తెలివిగలదానివి, డబ్బులోనే పుట్టి పెరిగి భోగభాగ్యాలు అనుభవించిన దానివి కాబట్టి, అనుభవజ్ఞురాలివి కాబట్టి ఎలా ఉండాలో నీకు తెలిసింది. పాపం శ్రీదేవికి ఇవన్నీ తెలీదు. తను ఇష్టపడి ఏం చేసినా నేను కాదన్ను, తనని కష్టపెట్టను. తనను బెదిరించో బలవంతం మీదో భయపెట్టో నువ్వు ఏదైనా చేయాలనుకుంటే మాత్రం నేను ఊరుకోను. ఇప్పుడే చెప్పేస్తున్నాను.
తన కష్టం చూసి నీకెప్పుడూ బాధ కలగలేదు, ఏడుపు రాలేదు, అయ్యో అని సానుభూతి కూడా అనిపించలేదు.
అయ్యో సారీ అత్తయ్య, నేను ఎంత ఆపుదామని ప్రయత్నించినా ఆగకుండా గబగబా ఇక్కడికి వచ్చేశారు. ఇక ఆయన మాట్లాడుతుంటే నేను ఎక్కడ ఆపగలను? అందుకనే ఆయన బాధంతా చెప్పేశారు. ఆయనకు ఏ విధంగానో నేను ఇక్కడికి వచ్చి వెళ్తున్నానని తెలిసింది. నన్ను అడిగితే నేను సమాధానం చెప్పాను. కానీ ఇక్కడికి వచ్చి ఇన్ని మాటలు అంటారని ఊహించలేదు. మీరు ఏం మనసులో పెట్టుకోకండి, నాకేం పర్వాలేదు. నేను ఆయనకు నచ్చ చెప్పుకుంటాను. చెప్పాను కదా, అయినా మీరే విన్నారు కదా, నేను ఇష్టపడి ఏం చేసినా నన్నేమననన్నారు. అందుకని మీరేం దిగులు పడకండి. మిమ్మల్ని ఏదో కోపంలో అన్నారులేండి అత్తయ్య, అవన్నీ కూడా ఆలోచించొద్దు. మళ్ళీ ఇలాంటి పరిస్థితి రాకుండా నేను జాగ్రత్త పడతాను. వెళ్ళొస్తాను.
ఇలా నానా అవస్థలు పడుతోంది శ్రీదేవి. శ్రీదేవిని ఇప్పుడు కనకం బాగా అర్థం చేసుకుంది. తన తప్పేంటో కూడా తెలిసొచ్చింది కనకానికి. కానీ ప్రయోజనమేముంది? ఇప్పటికే జరగవలసిన నష్టమంతా జరిగిపోయింది. కొడుకు భర్త తన అమానుష ప్రవర్తనకు కోప్పడ్డంలో తప్పు లేదనిపించింది కనకానికి. ఇలా ఉండగా ప్రియ తల్లిదండ్రుల్ని చూడటం కోసం వాళ్ళ ఇంటికి వస్తుంది.
ఏంటమ్మా ఇలాంటి ఇంట్లో ఎలా బతుకుతున్నావు? నాకు ఊహొచ్చినప్పటి నుంచి మనం ఆ ఇంట్లో ఎంతో హాయిగా ఉండేవాళ్ళం. ఆ ఇల్లు నువ్వు కావాలని దగ్గరుండి కట్టించుకున్నావు కదూ, నాకు బాగా గుర్తుంది. ఇప్పుడు ఇలా ఇంత చిన్న ఇరుకింట్లో కష్టపడాల్సి వస్తుంది. చాలా బాధగా ఉందమ్మా. నువ్వెలా బతుకుతున్నావు? నాన్న ఎలా ఉన్నారు? చూస్తే ఇల్లంతా ఖాళీగా కనిపిస్తుంది. ఏ సామాను కొనుక్కోలేదు కదూ? కనీసం ఇంట్లో సరుకులైనా ఉన్నాయా? అవి కూడా లేవా?
ఏం చెప్పమంటావు ప్రియా, నీతోనే నేను అన్నీ చెప్పుకోగలను. చూస్తున్నావుగా, నిజమే నువ్వన్నట్టు నాకు అసలు ఇలాంటి ఇంట్లో ఉండే అలవాటే లేదు. చాలా ఇష్టపడి ఆ ఇల్లు కట్టించుకున్నాను నాకు నచ్చినట్టుగా. కానీ నా మూర్ఖత్వం వల్లనే పోగొట్టుకున్నానులే, తప్పు నాదే. నువ్వు చెప్తూనే వచ్చావు, కానీ ఇంత పరిస్థితి వచ్చేదాకా నాకు అర్థం కాలేదు. నాన్న కూడా నాతో సరిగ్గా ఉండడం లేదు. నేను శ్రీదేవిని కష్టపెట్టానని మీ నాన్నకు కూడా బాగా కోపం వచ్చింది. తనను ఏ మాటలైతే అన్నానో, ఎలా అయితే హింసించానో అవన్నీ నా విషయంలో కూడా చేస్తున్నారే. ఈ ఇంట్లో పని చేసుకోలేక నానా అవస్థలు పడుతున్నాను. తెల్లారితే ఇంట్లో పనివాళ్ళు, అవన్నీ చక్కబెట్టడానికి మనుషులు అందరూ ఉండేవారు. నేను పిలిస్తే టక్కునొచ్చి నాకు పని చేసి పెట్టేవారు. ఇక్కడ అన్ని పనులు నేనే చేసుకోవాలి. నాకా ఆరోగ్యం సహకరించడం లేదు. మానసికంగా కూడా చాలా కుంగిపోయాను ప్రియా. అసలు చెప్పాలంటే తిండి కూడా సరిగ్గా తినడం లేదు.
చివరకు ఏం జరుగుతుందో తెలియాలంటే వచ్చే భాగం వరకు ఎదురు చూడాల్సిందే. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరి ఇంకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ చివరి భాగంలో మళ్ళీ కలుద్దాం.